మీ వాడు నిన్న ఎస్పీ గారిని పక్క తప్పుకోమంటున్నాడు చూసా.
బగబగమండే కాలం ఆంధ్రులపై ఉక్కు పాదం ఆపేటోడు అన్నా చూడు మహేష్ యాదవ్ వచ్చరా. ఆత్మహత్యలు ఆగి ఆంధ్రుల బతుకులు మారా. వచ్చేదుంది పాతేదుంది తెలుగుదేశం జెండరా. ఏలూరు సందు నుండి ఢిల్లీలున్న గల్లీ దాకా ఒకే మాట ఒకే పాట పుట్టా మహేష్ యాదవ్ పాట. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండ వట్టెరా. పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండ వట్టెరా. పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. ఓటుగుతూ ఓటుగుతూ సైకిల్ గుర్తుకి ఓటుగుతూ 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 సైకిల్ గుర్తుకి ఓటుగుతూ. ఏలూరు సందు నుండి ఢిల్లీలున్న గల్లీ దాకా ఒకే మాట ఒకే పాట పుట్టా మహేష్ యాదవ్ పాట. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండ వట్టెరా.
వెనక్కి ఉంటే అందరూ పడతారు. వెనక్కే కానీ వెనక జరగండి. కొండగారు వెనక జరగండి.
అమరావతి అందాలని సుషే రోజు.
పసుపు కుంకుమ ఎక్కడ ఉంది?
పసుపు కుంకుమ
ఉందా?
ముగ్గురు ఒకసారి అన్న
దీనికి కూడా
జాగ్రత్త.
నెంబర్ వన్ కొట్టండి. వర్షం పడేటట్టుంది రావు. కొట్టు
సీను కొట్టు.
హండ్రెడ్ నువ్వు కొట్టు. రంగారావు కాయ కొట్టు. ఇంకా బ్రిడ్జి అవసరం ఉంది రంగారావు, మీరు కూడా అడుగుతున్నారు ఇప్పుడు.
చిన్న చిన్నది కొన్నామండి, పెద్ద బడ్జెట్ పెట్టమండి.
చిన్నదైనా అవసరం లేదు కదా.
అంటే ఈ చర్చికి భవిష్యత్తు వస్తాను ఉద్దేశం కదండి.
ఏం అవదు.
అయితే ఒక పని చేద్దాం, దాని ఇంకా బళ్ళు వెళ్ళినా సరే ఏమైనా సరే మనం ఈ ఈ చర్చి అవ్వకూడదండి.
ఎస్సీ గారు,
ఇంకోటి ఏదైనా చేయించు మన పక్కన.
ఎస్సీ గారు, దీని మీద ఎంత లోడ్ తీసుకున్నా మనం ఐరన్తో ర్యాప్ వేస్తాం కదా, ర్యాప్
అదే చెప్పాను సార్, ఆల్రెడీ ఆ థిక్నెస్ కొద్దిగా పెంచమని చెప్పాను.
పెంచి దానికి తగ్గట్టుగా వేయండి. అవసరమైతే ఇంకా అడిషనల్గా ఎక్కడన్నా దాంట్లో నుంచి తగ్గించుకోండి తప్ప బ్రిడ్జికి మళ్ళీ బెజ్జం పడింది.
ప్రెసిడెంట్ గారికి కొట్టమని.
నేను మొదలు మొదలు ఈ నియోజకవర్గంలో ఎంటర్ అయింది ఇదే బెజ్జం కాడ రాజకీయాల్లో. ఈ సైపన్ బెజ్జం పూడ్చే నేను Denduluru మండలంలోకి వచ్చా, పెదవి మండలం నుంచి. ఫస్ట్ ఇదే నాది రాజకీయ ప్రస్థానం, ఈ ఈ బెజ్జమే. నన్ను ఎమ్మెల్యే చేసింది ఈ బెజ్జమే. నాలుగు సార్లు ఇస్తే మూడు సార్లు గెలిచా, ఒకసారి పోయిందిలే.
మా సూపర్
మూడు సార్లు ఏంటి ఒకటి ఎక్స్ట్రా కలుపుతున్నావు, నువ్వు కలుపుతున్నా అక్కడ అసెంబ్లీలో కలపరు. ఏయ్ తిరక్కో
సార్ కొంచెం పక్క.
కాయ కొట్టు.
రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన సెటప్పే. ఇటు తూలు పెట్టాం. పేటకి కృష్ణా నుంచి నీళ్ళు రావాలి. ఈ కృష్ణా నాయకట్టు బ్యారేజ్ కాడి నుంచి ఆ నీళ్ళు రావట్లేదు, ఈ నీళ్ళు డైవర్ట్ ఇటు పెట్టాం. ఇప్పుడు అది మనకి విద్యుత్తో పని లేదు. మా రంగారావు ఏంటంటే డబ్బులు ఉంటే ఎంపీ గారు ఉన్నారు కదా, దాన్ని ఇచ్చేస్తాను గుర్తుకున్నాడు.
కాదు కానండి, లో లెవెల్ ర్యాంప్ లాగా వేస్తే బాగుంటుంది. అంటే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తారు కదా.
ఎందుకు అంటే వాటర్
కాదండి, మామూలుగా జంగారెడ్డిగూడెం కాంచి వద్దండి కాలువ.
ఇటు వచ్చిన చూడు ఎమ్మెల్యే గారు చూడు చూడు
ఏంటి
జంగారెడ్డిగూడెం కాంచి
దీని పుట్టుక ఎక్కడమ్మా?
జంగారెడ్డి మామూలుగా ఇది
ఎక్కడ ఎక్కడది? నీదెవరు?
రంగ రంగాపురం కాంచి వద్దండి.
ఏయ్ నువ్వు ఆగవయా?
గుండేరు వస్తుంది అది. అది గుండేరు
రంగాపురం కాంచి
ఆగు బాబు.
వినమ్మా, అది గుండేరు.
వద్దు.
ఓకే, దీంట్లోకి రావద్దు అనుకుంటే ఒక్క చుక్క కూడా రాదు మనం అక్కడ కిందకు వదిలితే.
Polavaram కాలువ
వినమ్మా, ఒక్క చుక్క కూడా దీంట్లోకి నీళ్ళు ఎక్కువ. మేము అక్కడ చెక్ డ్యామ్ కట్టెక్కిచ్చాము. నీకు తెలియకపోతే తెలుసుకో.
కొంచెం మనవాడిని అడుగు, మహేష్ చెప్తాడు.
ఏయ్ రంగారావు చెప్పండి,
వద్దని చెప్తాను కదా, తెలుసు కదా.
చెక్ డ్యామ్ కట్టే
ఎక్కడ ఎక్కడ అడుగుతారండి? మీకు ఎలా ఉంది ఉందండి?
ఎక్కుతియా? కిందకు తీస్తే గుండేరు ఒక్క చుక్క దీంట్లోకి ఎక్కుతియా?
ఇటు ఇటు రావండి
అక్కడ రెగ్యులేటర్ కట్టాం.
రంగా రంగాపురం
బాబు, వద్దమ్మా.
ఓయ్ చెప్పేది నువ్వయ్యా, నువ్వు చెప్పేది గుండేరు.
కరెక్టేనండి,
ఇది గుండేరు నుంచి వచ్చే చిల్ల.
చిల్లేనండి.
దీనికి వినమ్మా, అరే చెప్పేది నువ్వు వినే ఒప్పుకుంటే చెప్తా.
మనము అక్కడ సరే
గుండేరు డౌన్ అయిపోయి నీళ్లు దీనికి ఎక్కట్లేదని గంగనగూడెం దగ్గర ఎప్పుడో రెండు కోట్లు పెట్టి చెక్ డ్యామ్ కట్టా. ఆ చెక్ డ్యాము లాక్ బిగిస్తేనే మీకు నీళ్ళు వస్తాయి. ఆ చెక్ డ్యామ్ లాక్ తీసామనుకో కిందకి దిగుతాయి కొల్లెట్లోకి. నీకు తెలుసుకో కొన్ని ఏం జరుగుతున్నాయో. అవసరం లేదు.
చెప్పండి నువ్వు కూడా అసలు ఉండి ఎలాగా సార్ గారు అడుగుతుంది అలాగా.
సిస్టమ్ పెట్టండి. దీనికి కూడా తూములకి తూములు ఉన్నాయా? లేవు.
ఇప్పుడు లేదండి, ఇప్పుడు ఆల్రెడీ
ఇప్పుడు పెట్టండి. ఓకే.
బగబగమండే కాలం ఆంధ్రులపై ఉక్కు పాదం. బగబగమండే కాలం ఆంధ్రులపై ఉక్కు పాదం. ఆపేటోడు అన్నా చూడు మహేష్ యాదవ్ వచ్చరా. ఆత్మహత్యలు ఆగి ఆంధ్రుల బతుకులు మారా వచ్చేదు.
జరిగింది. ఇవాళ మీరు చూస్తే ఎక్కడికి పోయినా కూడా దెందులూరులో ఎక్కడికి పోయినా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ముందుంటున్నాయి. నేను మొన్న కూడా రోడ్లు ఓపెనింగ్ అప్పుడు కూడా చెప్పాను, వేరే కాన్స్టిట్యున్సీలతో పోల్చుకుంటే మన దెందులూరులో అభివృద్ధి కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే గారిని కంపల్సరీ చాలా కష్టపడి అన్నీ కూడా లైనప్ చేసుకొని అన్నీ కూడా పనులన్నీ కూడా ముందు తీసుకొని వెళ్తున్నారు. అలాగే ఇవాళ Denduluru ప్రజలందరూ కూడా ఎక్కడికి పోయినా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడ కానీ ఎమ్మెల్యే గారు చేసే పనులకైనా కానీ ఆయన అవైలబిలిటీకైనా కానీ ఆయన కష్టపడి వాళ్ళందరికీ ఉండే సమస్యలు, ఈవెన్ చిన్న రైతుకు కూడా ఏదైనా సమస్య ఉందంటే అరే నేను ఉన్నా పద అని పిలుచుకొని వెళ్ళి పనిచేసే నాయకుడు ఇవాళ. ఆ నాయకుడితో మేమందరం పనిచేయడం ఎంతో సంతోషంగా ఉందని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.
ఈరోజు Denduluru గ్రామంలో సీతంపేట కెనాల్ మీద ఇది సైఫన్. ఈ సైఫన్ రెండు వేల సుమారుగా ఏడో సంవత్సరం నుండి కూడా మరమ్మతులు చేయడమే తప్ప దీనికి శాశ్వత పరిష్కారం ఇప్పుడు వరకు కూడా కుదరలేదు. ఇప్పుడు మన కూటమి వచ్చిన తర్వాత డెబ్బై ఏడు లక్షల నలభై ఐదు వేలతో దీనికి సైఫన్ నిర్మాణమే కాకుండా ఇటు గుండేరు నుంచి వచ్చేటువంటి డ్రైన్ కూడా లాక్ సిస్టమ్ పెట్టి పూర్తిగా రెగ్యులేట్ చేయటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ పని పూర్తవుతుంది. రేపు మీకు ఎప్పుడైతే తొలకరి వర్షాలు పడతాయో ఆ వర్షాల్లోపే ఈ పనిని అప్పచెప్పమని చెప్పి కూడా కాంట్రాక్టర్ని ఆదేశించాం. గౌరవనీయులు ఎంపీ గారి యొక్క సహకారంతో ఈ నియోజకవర్గంలో ఏ రకమైనటువంటి ఒడిదుడుకులు లేకుండా, ఇబ్బందులు లేకుండా అన్ని విధాలుగా కూడా రైతాంగానికి అండగా ఉంటున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. కొంతమంది సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు. ధాన్యం కొంటలేదని, డబ్బులు వేయట్లేదని, మిల్లర్ డబ్బు అడుగుతున్నాడని, ఉద్యోగస్తులు డబ్బులు అడుగుతున్నారని, రాజకీయ నాయకులు డబ్బులు అడుగుతున్నారని లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఎవరైతే సోషల్ మీడియాలో అలాంటి లేని ఆరోపణలు చేశారో వాళ్ళు ఏ గ్రామాల్లో ఉన్నారో వాళ్ళ మీద కనుక మన కూటమి నాయకులు కంప్లైంట్ ఇస్తే చట్ట ప్రకారం చర్య కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఒక నిజాన్ని అబద్ధంగా చెప్పటం, లేదా ఒక అబద్ధాన్ని ఒక నిజంగా నమ్మించటం ప్రయత్నం చేయటం అంటే మరి గ్రామాల్లో చిచ్చు పెట్టడానికి, రాజకీయ వైరుధ్యాల్ని పెంపొందించడానికి కుట్రలో భాగంగా మేము భావిస్తున్నాం. కాబట్టి సబ్ ఇన్స్పెక్టర్ గారు ఎవరైతే ఈ కంప్లైంట్ ఇస్తారో దాని మీద వాళ్ళని పిలిపించి ఇమీడియట్గా కేసు కట్టి రిమాండ్ చేయండి. ఇలాంటి పద్ధతి మంచిది పద్ధతి కాదు. ఈ రోజున ఎక్కడైనా ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకుడైనా కార్యకర్త అయినా మా ధాన్యం కొట్టలేదని కనుక రైతు సేవా కేంద్రం దగ్గరికి వస్తే కొనిపించే బాధ్యత మాది. మీ లోపం ఉండి ధాన్యం కొనలేకపోతే తప్పు కాదు. మనిషి అన్న తర్వాత కుటుంబం ఒడిదుడుకులు ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. సంచును అందరూ ఒకేసారి కావాలను, ఒకేసారి ప్రతివాడి గింజ పైన మబ్బులు పడుతుంటే నాది ముందు వెళ్ళాలి నాది ముందు వెళ్ళాలని తాపత్రంలోనూ కొద్దిగా లేట్ అవుతూ ఉంటుంది. టార్గెట్లు చేంజ్ అవుతూ ఉంటే దాన్ని అన్నింటినీ కూడా మనము సరి చేసుకోవాలి. మీ ధాన్యం తడిసిపోతుంటే గవర్నమెంట్ కొనలేకపోతే మీ ధాన్యాన్ని తీసుకెళ్లి గోడౌన్లో పెట్టించి ఎత్తిచ్చే బాధ్యత మాది. మేమేమి చేతగాని పాలకులం కాదు.
పదహారు వందల నలభై కోట్లు రైతులు పాత బకాయి ఉంటే కట్టినటువంటి ప్రభుత్వం ఇది. ఒక్క రూపాయి బాకీ లేకుండా. ఇవాళ చాలా మంది మాట్లాడుతున్నారు, ఊరికినే ఏదో ఫోన్ ఉంది కదా వీడియో తీసుకుని పెడదామని చూస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి పద్ధతి కొనసాగితే చాలా ఇబ్బందులకు గురవుతారని కూడా చెప్తున్నా. మీ పద్ధతుల్లో మీరుండి మీకు ఏం కావాలో చేపించుకోండి, మీకు నచ్చినోడు కోటేసుకోండి రేపు ఎలక్షన్ వస్తే. అంతేగాని ఒకరిని ఉద్దేశపూర్వకంగా అలర చేద్దామని చూస్తే మాత్రం మీ ఆటలు సాగవు, మీ పప్పులు ఉడకవు అని కూడా చెప్తున్నాం. ఇంకోటి ఎస్సీ గారు, ఈ Denduluru ఒక పక్కన చిన్నారిజనవాడ, రెండవ పక్కన గ్రామం, మెయిన్ గ్రామం, రెండు పక్కన కూడా ఈ పక్క సీతంపేట కెనాల్ అండిపోతుంది, ఒక పక్క ఈ రోడ్డు అయితే రోడ్డు ఉంది, దానికి కొద్దిగా రిటైనింగ్ వాళ్ళు దానిలో వాళ్ళు కూడా కట్టిపెట్టిస్తే మీ పేరు మా రైతులు మర్చిపోకుండా అత్తమానం ఇరిగిపోతుంది, జారిపోతుంది, కొంత ఇబ్బంది వస్తుంది.
భగభగమండే కాలం ఆంధ్రులపై ఉక్కు పాదం. భగభగమండే కాలం ఆంధ్రులపై ఉక్కు పాదం. ఆపేటోడు అన్నా చూడు మహేష్ యాదవ్ వచ్చరా. ఆత్మహత్యలు ఆగి ఆంధ్రుల బతుకులు మారా. వచ్చేదుంది పాతేదుంది తెలుగుదేశం జెండరా. ఏలూరు సందు నుండి ఢిల్లీలున్న గల్లీ దాకా ఒకే మాట ఒకే పాట, పుట్టా మహేష్ యాదవ్ పాట. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా పార్లమెంటు.
ఏదైతే సైఫన్ కడతామో సీతంపేట కెనాల్ పక్కనే ఉంది, మధ్యలోనే.
అన్న పసుపు జెండా పట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలేరా. ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు, ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు, ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు, ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా పట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలేరా. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా పట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలేరా. బగబగమండే కాలం ఆంధ్రులపై ఉక్కు పాదం. బగబగమండే కాలం ఆంధ్రులపై ఉక్కు పాదం.
కాళ్ళకే కాళ్ళు పక్కనే ఉంది కాబట్టి దాంట్లో పెట్టాడు, దాంట్లో పెడితే తప్పులేదు. ఈ సెటప్ సెటప్ అంతా బాగానే ఉంది, కానీ సిస్టమ్ పని చేయట్లా. సార్ డిఆర్ఎంకి ఒక లెటర్ పెట్టండి.
డిఆర్ఎంని ఒకసారి వచ్చి చూడమని చెప్తాం.
అన్న పసుపు జెండా మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు, ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు. ఏలూరు సందు నుండి ఢిల్లీలున్న గల్లీ దాకా ఒకే మాట ఒకే పాట, పుట్టా మహేష్ యాదవ్ పాట. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు, ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు, ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు, ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. భగభగమండే కాలం ఆంధ్రులపై ఉక్కు పాదం. అమరావతి అందాలని సుషే రోజులొస్తున్నాయి, చదువుకునే రోజులు పోయి చెప్పే రోజులొస్తున్నాయి, కులం మతం జాతి భేదం పోయే రోజులొస్తున్నాయి, చంద్రన్న సల్లని సూపులు పడే రోజులొస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి. ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు, ఓటు గుద్దు ఓటు గుద్దు సైకిల్ గుర్తుకి ఓటు గుద్దు. ఏలూరు సందు నుండి ఢిల్లీలున్న గల్లీ దాకా ఒకే మాట ఒకే పాట, పుట్టా మహేష్ యాదవ్ పాట. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా. పుట్టా మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్ ఎక్కి కదిలరా.
మహేష్ అన్న సేవలు ఏలూరుకి దీవెనలు, లోకేష్ అన్న సైన్యము ఆంధ్రులకి ధైర్యము. బ్రహ్మ విష్ణు మహేష మోడీ పవన్ లోకేశ, బ్రహ్మ విష్ణు మహేష మోడీ పవన్ లోకేశ. మహేష్ యాదవ్ అన్న పసుపు జెండా వట్టెరా, పార్లమెంటు మెట్లు ఎక్క సైకిల్.